జగన్మోహన్ రెడ్డి గారి మీద కత్తితో ఇక్కడ ఇట్లా దాడి చేస్తే, ఇక్కడ రక్తం ఓడితే దాని మీద కోడికత్తి కోడికత్తి అని చెప్పి ఎటకారం చేసిన ఎదవ సంతలు, జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయితో దాడి చేస్తే గింతలా అక్కడ బొప్పి గట్టి రక్తం గారితే గులకరాయి గులకరాయి అని చెప్పి ఎటకారం చేసినటువంటి ఎదవ సంతలు రెండు రోజుల నుంచి ప్రత్యేకంగా డిబేట్లు పెడుతూ ఉన్నారు, వార్తలు ప్రసారం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ప్రాణానికి ముప్పు, పవన్ కళ్యాణ్ మీద దాడులు చేసే అవకాశము అని. దానికి బేస్ ఏంటిరా బాబు అని అంటే, ఇంతకుముందు పవన్ కళ్యాణ్ ఒకసారి అన్నాడట, బ్లేడ్లు తీసుకొచ్చి నాది సెక్యూరిటీది కోసేస్తున్నారు అని. అని నిన్న ఎక్కడో పోలీసులు తనిఖీ చేస్తే ఒకరి దగ్గర ఒక చిన్న కత్తి ఏదో దొరికిందట. సో పవన్ కళ్యాణ్కి ప్రమాదం అని చెప్పి ఎవడో పిక్ పాకెట్ గాడు ఆ జనంలోకి వచ్చేసి అదేదన్నా కనుక పిక్ పాకెట్ కట్ చేసేసేకో, లేకుంటే ఆ జనంలోకి వచ్చి ఏదో ఇంకా అమ్మాయిలతో మిస్బిహేవ్ చేసే ప్రయత్నాలు జరిగితేనే మొన్న ఒకటి కొట్టారు. ఇటువంటి దానికోసం ఎవడో వచ్చాడేమో, ఎక్కడో ఎవడో బ్లేడు పట్టుకుంటే ఎక్కడో ఎవరి దగ్గర వచ్చిన కత్తి దొరికితే వణికిపోయి ప్రాణాలకు ముప్పని ఇదే ఎదవసంతనే జగన్కి ఇక్కడ తగిలి రక్తం ఓడితే ఎటకారం చేశారు, కత్తితో పొడిస్తే ఎటకారం చేశారు. సరే, వీళ్ళు చెబుతున్నట్లు నిజంగానే పవన్ కళ్యాణ్ అటువంటి అసలు జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఉండదు లేదు అని చెప్పి మనం ఇక్కడ ఏమంటారు కొట్టివేయడానికి కూడా ఆస్కారం లేకుండా మిగిలిన చర్చ ఎందుకు అంటే, ఇప్పుడు వీళ్ళు డిబేట్లు పెడుతున్నారు కాబట్టి నిజంగానే పవన్ కళ్యాణ్కి అలాంటి ప్రమాదం పొంచి ఉంటే ఎవరి నుంచి పొంచి ఉండాలి? ముమ్మాటికి ముమ్మాటికి వైసీపీ వ్యతిరేక పార్టీలు, జనసేనతో క్లోజ్గా ట్రావెల్ అవుతున్నటువంటి, అలయన్స్లో ట్రావెల్ అవుతున్నటువంటి పార్టీల దగ్గర నుంచి ఏమైనా ప్రమాదం ఉంటే ఉండాలి. ఎందుకని ఏదో ఒక ట్రైల్ వేద్దాం, బేస్డ్ ఆన్ that సానుభూతితో మనకి ఏమైనా కనుక ఓట్లు వచ్చేస్తాయేమో అని చెప్పి భావించి ఎవరైనా పనిచేస్తే చేయాలేమో. అధికార వైసీపీకి ఏ కోశాలో చూసినా అవసరం లేదు. ఎందుకంటే ఆయన పోటీ చేసే స్థానాలు ఎన్ని? రెండు ఎంపీ, ఇరవై ఒకటి ఎమ్మెల్యే. ఆయన చేసే స్థానాలు ఎన్ని? ఒకవేళ వాళ్ళు గెలిచినా ఓడినా ఆ పోటీ చేసిన వాళ్ళు ఏమి ఆ పార్టీలో ఉండరు, ఆ టీడీపీలోకి వెళ్ళిపోతారు. ఏదో అక్కడ టికెట్ రాదు కాబట్టి ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. అసలు వైసీపీకి పవన్ కళ్యాణ్ నుంచి వచ్చిన ముప్పే లేదు, జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా. పవన్ కళ్యాణ్ వాళ్ళు దేకే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ బలం ఎంత కాబట్టి, పవన్ కళ్యాణ్ పొలిటికల్గా ఆయన స్థాయి ఎంత కాబట్టి, నథింగ్ కదా. ఇరవై సీట్లలో పోటీ చేసి ఆయన గెలిచేదని పెట్టేదని. సో మరి ఎవరికి ప్రయోజనం ఉండాలి? అధికారాన్ని ఆశిస్తున్న వాళ్ళు పవన్ కళ్యాణ్ని అడ్డు పెట్టుకొని ఏదో ఒక వర్గం ఓట్లన్నీ మనకు ట్రాన్స్ఫర్ అవుతాయి అని, ఇప్పుడు అవి ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితి లేదు. ఆ వర్గం ఓట్లలో కూడా పవన్ కళ్యాణ్ చేదరించుకుంటున్నారు అని చెప్పి అభిప్రాయానికి వచ్చిన వాళ్ళు, అలా కాకుండా ఆ వర్గం ఓట్లు ఏకం కావాలి అంటే ఇటువంటి ప్రయత్నాలు ఏమైనా చేసే ఆలోచనలో ఉన్నారేమో నాకైతే తెలియదు. ఒకవేళ అలా జరిగితే అటువంటి వాళ్ళే చేయాలి, లేకపోతే వేరే వాళ్ళకి ఏం అవసరం? ఏమన్నా వీళ్ళు డిబేట్లు పెడుతున్నట్లు, వీళ్ళు వార్తలు కథ వార్తా కథనాలు ప్రసారం చేస్తున్నట్లు, పవన్ కళ్యాణ్ మీద అటువంటి ప్లాన్లు ఏమైనా చేయాలంటే అటువంటి వాళ్ళే చేయాలి.
వైసీపీకి ఏ కోశాన చూసినా అవసరం లేదు, అసలు ఏ బేస్లో చూసినా అవసరం లేదు. మరి అవసరం ఎవరికి ఉంది అంటే ఆ ఉన్నోళ్ళు ఏమైనా కనుక ప్లాన్లు చేస్తారేమో, మరి ఇంకా జ- పవన్ కళ్యాణ్ వాళ్ళ మనుషులు చూసుకోవాలి, ఉన్నోళ్ళు ఏమైనా ప్లాన్ చేస్తారేమో, అంతకుమించి వేరే వాళ్ళకి అవసరం ఉంటుంది అని, ఇప్పుడు వైసీపీకి ఆ నీడ్ ఉంటుంది అని ఎవడైనా అనుకుంటే ఇంకా అంతకుమించిన అమాయకుడు భూప్రపంచంలో ఎవడు దొరకడు.